All India Forward Bloc party బలోపేతానికి కృషి చేయాలని ఆ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ పరంగిరాము, నల్గొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిల్లి రామరాజు యాదవ్ అన్నారు. సోమవారం Miryalaguda All India Forward Bloc party కార్యాలయంలో నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంకు ఉమ్మడి నల్గొండ జిల్లా నియోజకవర్గాల సమీక్షల భాగంగా మిర్యాలగూడ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో All India Forward Bloc party బలోపేతం చేసేందుకు ఎన్నికల సన్నాహక సమావేశాలు నిర్వహించడం జరుగుతుందని, దానిలో భాగంగా మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడారు.
నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు మరి పార్లమెంటు పరిధిలో, నల్గొండ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల పర్యటనలో భాగంగా మరి ఈరోజు మిర్యాలగూడెం, ముఖ్యంగా మరి ఈరోజు వేములపల్లి దగ్గర ఉన్నటువంటి పక్కనే బుగ్గబాయిగూడెం దగ్గర ఉన్నటువంటి గంగదేవమ్మ దేవాలయం ఈరోజు జాతర సందర్భంగా మరి అక్కడికి వెళ్ళి మరి ఆ దేవుని సందర్శించి మరి ఆనించి మరి నేరుగా మిర్యాలగూడెం రావడం జరిగింది. మరి మిర్యాలగూడెం ముఖ్యంగా ఏఎఫ్బి మరి జిల్లా కార్యదర్శి పరంగి రాములు గారు, అదేవిధంగా కమిటీ మెంబర్లు మరి అందరూ, మరి మేమందరం కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ జిల్లాలో మరి నల్గొండ నుంచి మరి నేను పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా హుజూర్ నగర్ నుంచి పిల్లుట్ల రఘు పోటీ చేయడం జరిగింది. నిజంగా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ మరి పార్టీ నుండి సింహం గుర్తు మీద మరి జిల్లాలో ఒక వాతావరణం తీసుకువచ్చి మరి ప్రజల్లో ఒక సింహం గుర్తు ఒక పార్టీ ఉన్నది. మరి ఆనాడు స్వతంత్ర పోరాటంలో మరి సాధించినటువంటి గొప్ప మహా నేత మరి స్థాపించినటువంటి పార్టీ మరి All India Forward Bloc party. మరి ఆ పార్టీ నుండి పోటీ చేస్తే మరి నల్లగొండ ప్రజలు నాకు మరి బ్రహ్మరథం పట్టిరు. కానీ కొన్ని కుట్రల్లో భాగంగా మరి ఆశించిన స్థాయిలో రాకపోయినా కూడా ప్రజల దీవెనలతోని 27,000 పైచిలుకు ఓట్లు వేసినందుకు ముఖ్యంగా మరి ఆ రోజు నాకు ఈ బీఫామ్ ఇచ్చినటువంటి మరి పార్టీ పెద్దలకి, అదేవిధంగా నన్ను ఆశీర్వదించినటువంటి నల్గొండ ప్రజలందరూ కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో మరి పార్లమెంటు ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడ మరి సూర్యాపేట కానీ, హుజూర్ నగర్ కానీ, అదేవిధంగా కోదాడ, మిర్యాలగూడ, అదేవిధంగా నల్గొండ, నాగార్జున సాగర్, దేవరకొండ, మరి ఇవన్నీ మరి 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలను మరి గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మరి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ మిర్యాలగూడలో మరి మొత్తం కూడా ఇండస్ట్రియల్ పర్పస్లో మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వము ఏదైతే థర్మల్ విద్యుత్ ప్లాంటు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో ముఖ్యంగా ఈ మిర్యాలగూడకు సంబంధించినటువంటి యువకులకి, యువతి యువకులందరికీ కూడా మరి స్థానికులకు ఉద్యోగావకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎంప్లాయ్మెంటు మరి ప్రభుత్వము ఏదైతే ఒక ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ముఖ్యంగా మరి స్థానికులకు అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ మిర్యాలగూడెంలో ముఖ్యంగా మరి అడవిదేవులపల్లి మండలం మరి 2016లో మరి మండల కేంద్రంగా ఏర్పడినప్పటికీ మరి ఇప్పటి వరకు కూడా డెవలప్మెంట్ నోచుకోని పరిస్థితి, నిధులు లేక. ఇప్పుడైనా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడికి మరి ప్రజలు అవకాశం కల్పించారు. మరి వాళ్ళు పెద్ద ఎత్తున అంటే ఇక్కడ మరి అడవిదేవులపల్లి ఏదైతే మెడికల్ సైన్స్కి సంబంధించినటువంటి మరి ప్రాజెక్టులు ఉన్నాయి. మరి నిజంగా ఇక్కడ ఒక పాలిటెక్నిక్ కాలేజ్ కానీ జూనియర్ కాలేజ్ కానీ ఆ మండల కేంద్రంలో లేని పరిస్థితి ఉన్నది. అది వెంటనే మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సమస్యలు మిర్యాలగూడలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం మరి ఆ రోజు ప్రజలకి 6 గ్యారంటీలు అని చెప్పేసి ప్రజల ముందుకు వెళ్ళి ఈరోజు మరి ఒక 2 గ్యారంటీలు మాత్రమే మరి నడిపిస్తూ ఉన్నారు. వెంటనే మిగిలిన ఏదైతే ఉన్నదో మరి గ్యాస్ కానీ, ఉచిత గ్యాస్ కానీ, మరి 200 యూనిట్ల కరెంటు కానీ, అదేవిధంగా ఈరోజు ఇప్పటి వరకు కూడా రైతులకి మరి రైతు బంధు పడని పరిస్థితి ఉన్నది. వెంటనే రైతు బంధు ఇవ్వాలని చెప్పేసి మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము మరి ఎందుకంటే ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కేవలము కాలయాపన చేసి ఎలక్షన్ కోడ్ రాగానే మళ్ళీ ఒక 3 నెలలు మరి పొడిగించాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నది. ఇవాళ పేదవాళ్ళు గత ప్రభుత్వము తీరా ఎన్నికల ముందు ప్రొసీడింగ్లు ఇచ్చేసి వాళ్ళందరికీ గృహలక్ష్మి కింద కట్టుకోమంటే పాపం వాళ్ళందరూ కూడా నేను నల్గొండ నియోజకవర్గంలో చూసినా, నేను ఏ గ్రామానికి వెళ్ళినా కూడా వాళ్ళందరూ కూడా మరి వస్తాయి 3 లక్షల రూపాయలు వస్తున్నాయని చెప్పేసి ఉన్నటువంటి ఇల్లుని కూలగొట్టుకొని ఒక గుడిసె కానీ చిన్న రేకుల రూమ్ ఉంటే కూలగొట్టుకొని బేస్మెంట్ కట్టుకొని పెట్టుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఇలా ఈ ప్రభుత్వం రద్దు చేసింది. వాళ్ళందరూ కూడా ఇలా కొన్ని లక్షల మంది, వేల మంది మరి ప్రభుత్వం ఇస్తున్నదని చెప్పేసి వాళ్ళు బేస్మెంట్ లెవెల్ కట్టుకొని ఇటు ఉండడానికి ప్రస్తుతం పాత ఉన్నటువంటి ఇల్లు లేకుండా, ఉన్న ఇల్లు లేకుండా కూలగొట్టుకొని ఈరోజు రోడ్డున పడ్డ పరిస్థితి ఉన్నది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము గృహలక్ష్మి స్కీముని మరి ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో 5 లక్షల రూపాయలు వెంటనే గత ప్రభుత్వంలో పొందిన ఏదైతే లిస్టులో పేరు వచ్చిన లబ్ధిదారులందరినీ కూడా వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా ఎంక్వైరీ చేసి నిజమైనటువంటి లబ్ధిదారులందరికీ కూడా, అర్హులందరికీ కూడా ఇవ్వాలనేది నేను ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా దళిత బంధు గత ప్రభుత్వము మరి పెట్టిందని దాన్ని తీరా లాస్ట్ ముందల అందరినీ సెలక్షన్ చేసి మరి వాళ్ళందరినీ కూడా వదిలేసిన పరిస్థితి. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత బంధు బడ్జెట్లో దళిత బంధుకు సంబంధించిన బడ్జెట్ నిధులు కేటాయించకపోవడం, మరి వెంటనే దళితులను మరి వాళ్ళ ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆ స్కీముని వీళ్ళు 12 లక్షలు ఇస్తామని చెప్పేసి ఇంకెక్కువ ఇస్తామని చెప్పారు. దాన్ని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ విధంగా ఈరోజు చూసినట్టయితే అనేక సమస్యలు, అంటే గత ప్రభుత్వము అవకాశం ఏదైతే కేవలము ఒక ఎమ్మెల్యేలే మరి సుప్రీం అని చెప్పేసి ఆ ప్రభుత్వం ఏదైతే నడిపిందో వాళ్ళు కేవలము వాళ్ళకి సంబంధించిన వారికి మరి నిరంకుశ పాలనతోని ముందు పోవడం వల్ల మరి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఈ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ నల్గొండ పార్లమెంటు కానీ నల్గొండ ఉమ్మడి జిల్లా కానీ మరి చూసినట్టయితే గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి నోచుకోక వెనుకబడిన పరిస్థితి. అదేవిధంగా కార్యకర్తలను కానీ ప్రజల్ని కానీ మరి ప్రజా సమస్యలను కూడా పట్టించుకోలేదు. ఇవన్నీ కూడా అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు, పక్కనే మరి నీటిపారుదల శాఖ మంత్రి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి నల్గొండ మరి నియోజకవర్గం ఉన్నటువంటి మరి R&B minister Komatireddy Venkat Reddy గారు. నిజంగా ఈరోజు రోడ్లు కూడా నల్గొండ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మరి చేయాల్సిన అవసరం ఉన్నది. వీటి మీద పూర్తిగా మరి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను మొత్తం కూడా గుర్తించి రానున్న రోజుల్లో మరి ప్రజల వద్దకు వెళ్ళడానికి మరి మేము ప్రణాళిక వేసుకుంటున్నాం. ఖచ్చితంగా పార్లమెంటులో మరి మాకున్నటువంటి పార్టీ నుండి మరి ముందు పోవడానికి ఒక కార్యాచరణను తీసుకొని ముందు పోవడానికి ఈరోజు మిర్యాలగూడలో సమావేశమై మరి ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యకర్తలందరం కూడా ఈరోజు మిర్యాలగూడెంలో రానున్న రోజుల్లో మరి యువకులందరినీ కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకుపోవడానికి మేము ప్రజల పక్షాన పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. అంశానికి వచ్చినప్పుడు
యాడికి?
మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చూసినట్టయితే మరి ప్రాంతీయ పార్టీలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఉంది, అదేవిధంగా కాంగ్రెస్, అదేవిధంగా బీజేపీ.
కూర్చో.
మరి అవకాశం కల్పిస్తే మరి నేను నిర్ణయము తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే నిజంగా ఈ పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ పరిధి నియోజకవర్గాలలో కూడా మరి అంతా కూడా బడుగు బలహీన వర్గాలు, మరి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ మరి బహుజనులు అందరూ కూడా ఉన్నటువంటి ఎక్కువ ఉన్నటువంటి ఈ నియోజకవర్గం మరి అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా మరి కోరుతా ఉన్నాను. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా పార్లమెంట్ బరిలో, ఎందుకంటే నేను నల్గొండ నియోజకవర్గంలో మరి నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు నాకు అప్పుడున్న పరిస్థితిలో ఇవ్వాలనుకున్నా కూడా అవకాశము కొంత ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ఏమంటున్నారంటే నీకు అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా మేమందరం అండగా ఉంటామని చెప్పేసి ఎక్కడక్కడ మరి అన్ని వర్గాల ప్రజలు నాకు మద్దతు ఉన్నది. అవకాశం కల్పిస్తే పోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తాను.